Praise the Lord. Welcome to Mercy Sham YouTube channel.
మనం ఇప్పుడు స్తుతుల ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు. పరిశుద్ధుడా, నిత్యము వేవల దూతల చేత పొగడబడుచున్న నా తండ్రి, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. సర్వ సృష్టిని నిర్మించిన నా దేవుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. కృపలకు పాత్రుడా, సజీవుడా, నీకు వందనాలు. స్తుతులకు పాత్రుడా, నీకు వందనాలు. మహోన్నతుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. మాకు ఆయుష్కాలను అనుగ్రహించినందుకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. నైనా అయ్యా, ఈ ఉదయకాల సమయం మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను యేసయ్యా. అయ్యా, ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభిస్తున్నారో వాళ్ళందరినీ నీవు జ్ఞాపకం చేసుకునైనా, ఇంకా ఎవరైతే ఏకీభించబోతున్నారో వాళ్ళందరినీ కూడా నీవు జ్ఞాపకం చేసుకునైనా యేసయ్యా. అవును ప్రభువా, అయ్యా, మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుచుంటున్నాను. మా అక్కర్లన్నీ తీర్చమని అడుగుచుంటున్నానైనా యేసయ్యా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నానైనా. ఎవరైతే ప్రార్థన సహాయం కోరినారో వారిని జ్ఞాపకం చేసుకొని న్యాయమైన కోరికను తప్పకుండా తీర్చావు ప్రభు. వారు న్యాయంగా అడిగినట్లయితే ప్రభువా, అయా తీర్చమని అడుగుచుంటున్నానైనా యేసయ్యా. ప్లీజ్ నైనా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నానైనా. అయా నీకు వందనాలు. వారి జీవితంలో ఆ కార్యం జరిగించుకోమని అడుగుచుంటున్నానయ్యా. అయా వారిని మహిమార్థమై ఉండుటకు సాయం చేయమని అడుగుచుంటున్నానైనా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను యేసయ్యా. అయా ప్రభువా, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానని సెలవిచ్చిన నైనా, వారు ఎంతో ఆశతో అడిగినట్లయితే ప్రభువా అయా తృప్తిపరచమని, వారి ప్రాణంను తృప్తిపరచమని అడుగుచుంటున్నాను యేసయ్యా. యేసయ్యా, ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరినీ నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నానయ్యా. అయా నీవే ముట్టి స్వస్థపరచండి నైనా యేసయ్యా. సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించండి నైనా యేసయ్యా. ఎవరికైతే రక్షణ లేదో రక్షణను కూడా అనుగ్రహించమని అడుగుచుంటున్నానైనా. అవును ప్రభువా, దుప్పి ఆశించినట్లు నా ప్రాణం నీ కొరకే ఆశించిన సహాయం చేయండి. వాక్యం గురించి ప్రభువా పాటలు పాడడానికి నైనా ఎప్పుడెప్పుడు ప్రార్థన చేయాలని తొందరతో ఆతృతతో ప్రభువా వేగిరపడి అయా ఉండడానికి సహాయం చేయమని అడుగుచుంటున్నాను యేసయ్యా. అవును ప్రభువా, ఎప్పుడూ నీ ప్రభువా అయా దివారాత్రములు నువ్వు ధ్యానించమంటున్నావు బైబిల్ని ప్రభువా. అయా మేము ఆ విధంగా ఉండుటకు సహాయం చేయండి నైనా యేసయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను యేసయ్యా. అయా నీకు ఎప్పుడు అయా నీకు ప్రార్థన చేస్తూ ప్రభువా నీకు స్తుతులు చెల్లిస్తూ ఉండడానికి సహాయం చేయండి నైనా యేసయ్యా. మేము చేసే పనులన్నింటిలో నీవే ఉంటానని సెలవిచ్చినావు నైనా యేసయ్యా. ప్రభువా నీకు వందనాలు చెల్లించుకుంటా. నీకు ఇష్టకరంగా మేము జీవించలాగున సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం.
జన సమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తుతులు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతి జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది. నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయన నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇకను నేను ఆయనను స్తుతించెదను. నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది. కావున యొర్దాను ప్రదేశము నుండి, హెర్మోను పర్వతము నుండి, మిసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. నీ జల ప్రవాహ ధారల ధ్వని విని కరుడు కరుడును పిలుచుచున్నది. నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నీ మీదుగా పొర్లి పారి ఉన్నవి.
వాక్యము మన హృదయాలలో వర్ధిల్లును గాక. ఆమేన్. Thank you for watching my videos. Like, share, comment and subscribe to my channel.